Sircilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రానికి సమీపంలో ఉన్న ఇటు కొదురుపాక వెళ్లే రహదారి ఏదైతే ఉందో కల్వర్టుకు సమీపాన మరి పెట్రోల్ బంకు సమీపాన ఈ రోడ్డు దుస్థితి చూడండి ఒకసారి. మరి అధికార యంత్రాంగానికి ఎప్పుడైనా కానీ తూతూ మంత్రంగా నాలుగు తట్టల మొరం పోసి నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. కానీ మరి దీనికి శాశ్వత ప్రతిపాదన అనేది చూపెట్టడం లోపట ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం, జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైంది. మరి ఇక్కడ రోజు నిత్యం వేలాది బండ్లు, ద్విచక్ర వాహనదారులు మరి వర్షాకాలం వచ్చిందంటే రాత్రి సమయంలో ప్రాణాలు అరిచేతులు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి రేపు జరగరాంది జరిగితే, మరి ఎవరికైనా ప్రమాదం జరిగితే మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి సందర్భంగా మండల ప్రజల పక్షాన, సిపిఎం పార్టీ పక్షాన ఈ జిల్లా అధికార రోడ్ల భవనాల శాఖ అధికార యంత్రాంగాన్ని మరి ప్రశ్నించడం జరుగుతుంది. ప్రతి సందర్భంలో ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా చేపట్టాలని చెప్పి ఎన్నో సందర్భాలలో కూడా పత్రికా ముఖంగా కూడా మనం తెలియజేయడం జరిగింది. అయినా ఈ పాలకులు, ఈ అధికారులు నిమ్మకు నీరెత్తనట్టు మరి కొత్త బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని కూడా ఎన్నో సందర్భాలలో కూడా దృష్టికి తీసుకొచ్చినా కూడా మరి ఈ పాలకులు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారంటే మరి ప్రమాదాలకు చోటుగా వేదికగా మారుతున్న సందర్భంలో మరి దీనికి శాశ్వత పరిష్కారం చూపించకుండా కొత్త బ్రిడ్జి నిర్మాణం చేపట్టకుండా మరి ఇంత ప్రమాదకరంగా మారితే రేపు జరగరాంది జరిగితే మాత్రం పూర్తిగా ఇక్కడ ఉన్న పాలక వర్గాలు, గౌరవ ఎమ్మెల్యే చొప్పదండి ఎమ్మెల్యే సత్యం గారు మరి అధికార యంత్రాంగం బాధ్యత వహించాల్సి ఉంటుందా. కాబట్టి ఇప్పటికైనా అధికార యంత్రాంగం మేల్కొని దీనికి శాశ్వత ప్రతిపాదన సూచించకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన వ్యక్తం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా అధికార యంత్రాంగం మేల్కోవాలి. మరి ప్రమాదాలు జరగకుండా మరి కాపాడవలసిన బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంది. కాబట్టి ఏదో ప్రశ్నించినప్పుడే, పత్రికా ముఖంగా తెలియజేసినప్పుడే తూతూ మంత్రంగా చేస్తున్నారు తప్ప కానీ మరి దీనికి శాశ్వత ప్రతిపాదన అంటూ మరి పరిష్కారం చూపడంలో ఈ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని చెప్పి ఈ సందర్భంగా అధికార యంత్రాంగాన్ని తప్పుపట్టడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా ప్రమాదాలకు గురి కాకుండా మరి ప్రజల రక్షణే ధ్యేయంగా ప్రభుత్వాలు పనిచేయాల్సిన పరిస్థితి లోపల మరి అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా దీనికి పరిష్కారం చూపించాలని చెప్పి ఈ సందర్భంగా మండల సిపిఎం పార్టీ పక్షాన, ప్రజల పక్షాన ఈ పాలక వర్గాలకు, అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.